ప్రపంచంలో కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, కార్యకర్తల బలంతోనే టిడిపి నడుస్తుందని తెలుగుదేశం యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి అన్నారు. టిడిపి సభ్యత్వ నమోదులో అనపర్తి నియోజకవర్గం యాభై వేల మైలురాయిని దాటిన సందర్భంగా అనపర్తి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో నల్లమిల్లి మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో నాలుగు మండలాల టీడీపీ అధ్యక్షుల్ని ఘనంగా సన్మానించారు. మనోజ్ ఇన్ఛార్జిగా జరిగిన సభ్యత్వ నమోదుకి సహకరించిన మండల నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షులకు, క్లస్టర్ మరియు బూత్ ఇన్ఛార్జీలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం నీటి సంఘం ఎన్నికల్లో విజేతలుగా నిలిచిన డీసీలకు, వైస్ డీసీలకు, నీటి సంఘం అధ్యక్షులకు శాలువాలు కప్పి సత్కరించారు.
అధ్యక్షులకి, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులకి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జెస్కి, బూత్ ఇన్ఛార్జెస్కి అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. ఇది మొట్టమొదటిసారి దేశంలో ఎప్పుడూ జరగని విధంగా, ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా తొలిసారిగా కార్యకర్తల కోసం ఇన్సూరెన్స్ పెట్టింది మాత్రం తెలుగుదేశం పార్టీ. అలాగే అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్యకర్తల గురించి ఆలోచిస్తుంది. ఏ పార్టీ రాజకీయ పార్టీ అన్నా ఒక నాయకుడు అండ చూసుకుని ముందుకెళ్తుంది, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం కార్యకర్తలు నడిపిస్తేనే ముందుకెళ్తుంది. ఏ రాజకీయ పార్టీ కన్నా సరే ముందు కార్య కార్యకర్తలే బలం. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మా తాతగారు నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీకి ఏ కష్టం వచ్చినా, మా కుటుంబానికి ఏ కష్టం వచ్చినా మాకు వెన్నుదన్నుగా ఉన్నది కార్యకర్తలు మాత్రమే. అలాగే మోస్ట్ పవర్ఫుల్ లేడీ ఇందిరాగాంధీ గారు అని చెప్పేవారు. ఎనభై నాలుగులో ఎప్పుడైతే సీనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం పదవి నుంచి దించి సో ఢిల్లీని గడగడలాడించి మళ్ళీ తిరిగి ఆయన సీఎం చేసింది కూడా మీ మీరే, మీ కార్యకర్తలే. అలాగే మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా కుటుంబానికి సీటు విషయంలో చిన్న ఇబ్బంది అయినప్పుడు కూడా మళ్ళీ అదే ఢిల్లీ కదిలి వచ్చి మళ్ళీ మా నాయకుడిని సీట్లో అసెంబ్లీ స్థానం కేటాయించడం కూడా మీ వల్లే జరిగింది. అలాగే మనకి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది కేవలం కార్యకర్తల సంక్షేమానికి మాత్రమే ఇది పెట్టింది. ఇందులో సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి. అలాగే మీ అందరికీ కూడా నేను నిత్యం అందుబాటులో ఉంటానని మనతో సెలవు తీసుకుంటాను.
ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టారు. అది కూడా వంద రూపాయలకి మెంబర్షిప్ అయితే ఐదు లక్షల ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ప్రవేశపెట్టారు. దేశంలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తల గురించి ఇంత ఆలోచించలేదు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అనపర్తి నియోజకవర్గంలో దాదాపు యాభై ఒక్క వెయ్యి సభ్యత్వాలు కంప్లీట్ చేసాం. ఇంకా సిక్స్టీ థౌజండ్ వరకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాం. కార్యకర్తలకి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. అలాగే మేము కూడా నిత్యం కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటాం. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము ముందుండి చూసుకుంటామని చెప్తాం.
ఇన్ఛార్జి మనోజ్ రెడ్డి గారికి, స్టేజీని అలంకరించిన మూడు మండల మూడు మండలాల అధ్యక్షులకు, నాలుగోడు నేను అనుకోండి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కష్టపడిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కారణం ఏంటంటే మీరు కష్టపడితే మేము ఇక్కడ కూర్చున్నాం. ఈ రోజున సభ్యత్వాలు చేసింది అందరూ మీరు వెళ్ళి సభ్యత్వం సేకరించి యాభై వేల పైచిలకు సభ్యత్వాలని చేసిన ఘనత మన నియోజకవర్గానికి దక్కిన. కారణం ఏంటంటే మన గత ఐదు సంవత్సరాల్లోనూ చాలా ఇబ్బందులు పడ్డాం. వైఎస్ఆర్ అయితేనేమి ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే సభ్యత్వాలు కూడా ఒక అభివృద్ధి కార్యక్రమంగా మనం సేకరించి పట్టుదలతో ప్రతి గుమ్మానికి వెళ్ళి సేకరించి మనం చేసాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కష్టపడిన ప్రతి కార్యకర్త భుజాన్ని వేసుకుని సభ్యత్వాలు చేయించి మీ కష్టాన్నంతా మాకు ఇచ్చి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టినందుకు సదా మీకు పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు, నాకు సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.